కూటమి అధికారం చేపట్టి 6 నెలలు పూర్తి కావస్తున్న సమయంలో ఆ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాడట. దానికి తగ్గట్టుగానే సిద్ధమవుతున్నాడట. ఇప్పటికే దానికి సంబంధించి సంకేతాలు కూడా ఇచ్చేశాడంట. త్వరలోనే జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబుని క్యాబినెట్లోకి తీసుకుంటామని చెప్పేసి అధికారికంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఒక ప్రకటన విడుదల చేసిన సంగతి మనకందరికీ కూడా తెలిసిందే. అయితే నాగబాబుతో పాటు మరో సీనియర్ నేతకు కూడా క్యాబినెట్ బెర్త్ దక్కబోతుంది. ఇందుకోసం ఇప్పటికే క్యాబినెట్లో ఉన్నటువంటి ఇద్దరు మంత్రులకు ఉద్వాసన తప్పడం లేదంట. ఆ ఇద్దరు ఎవరో కూడా లాస్ట్ చెప్తారు, గొప్ప వ్యక్తులు ఆ ఇద్దరు కూడా. అదేవిధంగా గత ఎన్నికల్లో గెలుపు, రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటు తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి క్యాబినెట్లో పలు సంచలనాలు కూడా కనిపించాయి. ముఖ్యంగా చెప్పాలంటే సీనియర్ నేతలందరినీ కూడా పక్కన పెట్టేశాడు. చాలామంది జూనియర్లకు అవకాశం కల్పించాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ అవకాశాన్ని వాళ్ళు సరిగా సద్వినియోగం చేసుకోలేదని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక అవగాహనకు వచ్చాడంట. అందుకని చెప్పేసి ఒక ఇద్దరు ముగ్గురు జూనియర్లను పక్కన పెట్టి నాగబాబుకి అదేవిధంగా ఇంకొక వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారంట. దీని మీద కొంతమంది సీనియర్లు అయితే అసంతృప్తి వ్యక్తమవుతుంది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రం మార్పుకే ఓటేసి జూనియర్లకు అవకాశం కూడా కల్పించారు. అయితే ఈ 6 నెలల్లో మంత్రుల పనితీరు మెరుగుపరుచుకోవాలని చెప్పేసి శాఖల వారీగా నారా చంద్రబాబు నాయుడు గారు మీటింగ్లు పెట్టి వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఆ శాఖల మీద పట్టు కూడా పెంచుకోవాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు పదే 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 ఆ మంత్రులకంతా కూడా చెప్పడం జరిగింది. కొందరిలో అయితే మార్పు కనిపించడం లేదంట. మరోవైపు జనసేన పార్టీకి ఇచ్చినటువంటి మాట ప్రకారం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుని క్యాబినెట్లోకి తీసుకోవాల్సి వస్తుంది. అంటే మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ తప్పదని తెలిపేది. దీంతోనే పనిలో పనిగా మరో 2-3 మార్పులు చేసేందుకు చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. తాజా వాళ్ళ మాటలు చూస్తుంటే జనవరి 8 చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణ ఉండొచ్చని చెప్పేసి తెలుస్తుంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళ ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. మరి చూడాలి ఆ రోజు జరుగుతుందా లేకపోతే పోస్ట్పోన్ అవుతుందా అనేసి. అదేవిధంగా ఏపీ క్యాబినెట్లో ప్రస్తుతం ఒకే ఒక్క మంత్రి పదవి ఖాళీగా ఉంది. దీన్ని నాగబాబుకి ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నిర్ణయం అయితే తీసేసుకున్నాడు. అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్కి మంత్రి పదవి ఇచ్చేందుకు నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమవుతున్నాడు. అదే సమయంలో క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రుల్లో అంచనాలను అందుకొని ఓ ఇద్దరి మంత్రుల మీద వేటు కూడా సిద్ధమైనట్లు తెలుస్తుంది. వారిలో ముఖ్యంగా చెప్పాలంటే వాసంశెట్టి సుభాష్, అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్, వీరిద్దరి పేర్లు గట్టిగా వినపడుతున్నాయి. వీళ్ళిద్దరికీ ఉద్వాసన పలికేదానికి నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమైపోయాడంట. వీళ్ళిద్దరు కూడా యువ మంత్రులే, యువకులే. ఇప్పటికే వీళ్ళిద్దరికీ చాలాసార్లు నారా చంద్రబాబు నాయుడు గారు హెచ్చరికలు కూడా చేశాడంట. అయినా కానీ వాళ్ళ మార్పు అయితే కనిపించడం లేదంట. అందుకే ఆ ఇద్దరి మీద వేటు వేయచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ఆ ఇద్దరి మీద వేటు వేసి ఆ రెండు మంత్రి పదవుల్ని నాగబాబుకి ఒకటి, అదేవిధంగా పల్లా శ్రీనివాస్కి ఒకటి ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధమైపోయాడంట. మరి చూడాలి, జనవరి 8వ తేదీ అంట నాగబాబు గారు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడా లేకపోతే అది మళ్ళీ పోస్ట్పోన్ అవుతుందా అన్నది క్వశ్చన్ మార్క్. చూడాలి మరి, జనవరి 8వ తేదీ వరకు వేచి చూడాలి.